ఓం శ్రీ గురుభ్యో నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. మనం శివుడికి అభిషేకం చేసే సమయంలో బిల్వదళాన్ని ఉంచి, అంటే మారేడు దళాన్ని ఉంచి అభిషేకం చేస్తాం కదా, దాంట్లో చాలా రకాల బిల్వదళాలు ఉంటాయి. నేను చూసింది ఏకబిల్వం చూసా, త్రిదళం, ద్వాదశ బిల్వం, ఇవి శివుడికి అర్పణ చేస్తారు. అయితే శివుడికి ఇష్టమని మనం బిల్వ పత్రాన్ని శివుడికి అర్పణ చేస్తాం. కోటి బిల్వార్చన అనే కార్యక్రమాలు కూడా చేస్తాం. అయితే శివుడికి ఇష్టం ఎందుకు? ఏ ఇష్టాలు లేని వాడే కదా భగవంతుడు. మన ఇష్టాలను భగవంతుడి ఇష్టాలుగా పెట్టి భగవంతునికి ఆశాపాశాలు ఆపాదించి భగవంతునికి ఇష్టాలు అయిష్టాలు ఆపాదిస్తాం. అంటే భగవంతుడికి ఏ ఇష్టాలు, ఎలాంటి ద్వంద్వాలు, మోహాలు, వ్యామోహాలు ఉండనటువంటి ఆ పరబ్రహ్మమే, నిరాకారమే శివుడు. అయితే మనం శివుడికి ఎందుకు ఇస్తున్నాం ఇట్లా? శివుడికి సమర్పిస్తున్నాం ఎందుకంటే, నేను ఈ బిల్వదళం పెడితే నాకు మంచి జరుగుతుంది అని. ఒక బిల్వదళం పెట్టినా అంతే, కోటి బిల్వాలు పెట్టినా అంటే ఒక బిల్వదళం పెడితే ఒక ఆశీర్వాదం, కోటి బిల్వదళాలు పెడితే ఒక ఆశీర్వాదం దక్కుతుందా? కాదు కదా. మరి బిల్వదళంలో ఉన్న ఆధ్యాత్మిక ఆంతర్యం ఏంది? మన మహర్షులు, పూర్వీకులు, మన పూర్వీకులు సనాతనం నుంచి చెప్తున్న ఆ బిల్వదళం యొక్క ఆంతర్యం ఏంది అంటే ఒక శ్లోకం ఉంది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిదళం, ఇది త్రిదళం అంటే మూడు దళాలు ఉన్నాయి. త్రిదళం త్రిగుణాకారం, ఇది త్రిగుణాకారంగా ఉంది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం, మూడు నేత్రాలు ఇవి. త్రియాయుధం అంటే ఈ ఆయుధం, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం, మూడు జన్మల యొక్క పాపాలని సంహరించి వేస్తుంది అని. త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. దీనిలోని ఆంతర్యం ఏంటంటే ఈ బిల్వదళం మన లోపలనే ఉంది. బాహ్యంగా ఎన్ని బిల్వదళాలు తెచ్చి పెట్టినా మనకు ఆ పరమాత్మ దర్శనం అవ్వదు. బాహ్యంగా ఎంత మనం నిరీక్షించినా, భగవంతుని కోసం వేచి ఉంచినా మనకు భగవత్ తత్వము భగవంతుడు సాక్షాత్కరించడు. అసలైన నిరాకార బ్రహ్మము మనకు సాక్షాత్కరించదు. మరి ఎలా? ఇదే చెప్తుంది, ఇది సంకేతం. ఈ సంకేతం నుంచి సత్యాన్ని పట్టుకొని మన సనాతన ఋషులు, మన పరంపర గురువులు మనకు దీంట్లో ఈ సంకేతం నుండి సత్యాన్ని పట్టుకోండి నాయన అని చెప్పారు. ఇది ఎట్లా? ఇది త్రిదళం త్రిగుణాకారం అంటే మూడు కళ్ళు.
ఇదొక కన్ను, ఇదొక కన్ను, ఇదొక కన్ను. అంటే ఈ త్రిదళం మన లోపలనే ఉంది. ఈ బిల్వపత్రి మన లోపలనే ఉంది. ఈ బిల్వం మన ఏది, ఇదొక దళం, ఇదొక దళం, ఇదొక దళం. ముక్కంటి అంటున్నాం. ముక్కంటి అంటే మూడు కన్నులు గలవాడు. శివయ్యకి ఇక్కడ జ్ఞాననేత్రం ఉంది. మూడో కన్ను తెరిస్తే అంత భస్మమే అంటాం కదా, అంటే పాపులందరూ భస్మమే అయిపోతారు అంటారు కదా. దీంట్లో ఆంతర్యం ఏంటంటే భగవంతుడు మన ఋషులు దీన్ని ఎందుకు పెట్టమని చెప్పిండ్రో ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి. ఇదొక నేత్రము, ఈ నేత్రము, ఇది ఈ నేత్రము, ఇది ఏదుందో మధ్యనది ఇది ఇది. అంటే ఈ సాధన దశలో ఆధ్యాత్మికంలో జపం చేసేటప్పుడు కానీ ధ్యానం చేసేటప్పుడు కానీ ఈ రెండు దృక్కు అంటే ఈ రెండు కన్నుల యొక్క దృక్కు ఈ భ్రూమధ్యం వద్ద నిలిపినప్పుడు, ఇక్కడ పెట్టినప్పుడు, ఈ దృష్టిని ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ మనకి జ్ఞాననేత్రం ఓపెన్ అవుతుంది. అంటే ఇక్కడ మనకి జ్ఞానము ఉద్భవించే స్థలం ఇది భ్రూమధ్యం. అందుకనే ఇక్కడ బొట్టు పెట్టుకోమని చెప్తారు, ఎందుకంటే ఇక్కడ జ్ఞానం ఉంటుంది కాబట్టి. హిందూ సాంప్రదాయంలో బొట్టు ఇక్కడ ఎందుకు పెట్టుకోమంటారంటే ఇక్కడ జ్ఞానం ఉద్భవించే చక్షు ఉంది, అంటే ఈడ అమ్మ ఉంది, ఈ జ్ఞానమే ఈ భ్రూమధ్యం వద్ద అమ్మ ఉంది. ఆ అమ్మకు ఆవల ఆ మన తండ్రి ఉన్నాడు, శివయ్య ఉన్నాడు అని. అంటే ఈ భ్రూమధ్యం వద్ద మనకు జ్ఞానం ఉద్భవిస్తే ఆ జ్ఞాన సమక్షంలో మనం పరమేశ్వరుని ఈ కైలాసానికి వెళ్ళగలుగుతాము. అంటే ఇక్కడ కైలాసం ఉంటుంది, ఈ కైలాసానికి వెళ్ళి ఆ శివుడి లోపల ఐక్యమైపోతాం. అంటే శివతత్వాన్ని దర్శిస్తాం. అసలైన శివుడు ఎలా ఉంటాడు, ఆ లింగ రూపంలో ఉన్న శివశక్తి ఎలాంటిది ఇక్కడ మనం దర్శిస్తాం. అంటే త్రిదళం త్రిగుణాకారం, ఇది త్రిగుణాకారంగా ఉంది. త్రిజన్మ పాప సంహారం. మనకి తమో గుణం, రజోగుణం, సత్వగుణం ఉంటుంది. ఈ గుణాలు అంటే మూర్ఖులు, బద్ధకస్తులు, బుద్ధిహీనులు, సమాజానికి కీడు చేసేవాళ్ళు, అధర్మాపరులు, వీళ్ళందరూ తమో గుణాలు. తమో గుణాన్ని ఆవరించుకొని పెట్టుకున్న వాళ్ళు అంటే ఎవరు? కుంభకర్ణులు లాంటి వాళ్ళు. ఇక్కడే ఉంది సత్యం. తర్వాత రజోగుణం అంటే తమోగుణ లక్షణాలు కొన్ని ఉంటాయి, మూర్ఖత్వం ఉంటుంది, శౌరత్యం ఉంటుంది, ఇతరులకు కొంచెం హెల్ప్ చేయాలనేది కూడా ఉంటుంది, మిశ్రమం ఇది రజోగుణం. ఇది రావణాసురుడిది. అయితే మూడవది సత్వగుణం. అంటే సత్వగుణం ఎలా ఉంటుంది అంటే మంచి కార్యాలను, ధార్మికమైన కార్యాలను చేస్తూ ఇలాంటి ఈ సాధన సంపత్తి కలిగి ఉండి భగవంతుణ్ణి ఆరాధిస్తూ తను ఉన్న చోటును, తన పరిసరాలను, తన సమూహ సభ్యులని అందరికీ గౌరవాన్ని ఇస్తూ ధర్మాన్ని బోధిస్తూ జీవించే వాళ్ళు సత్వగుణ సంపన్నులు. ఇక్కడ అంటే ఇక్కడ అర్థమైంది, త్రిజన్మ పాప సంహారం, సత్వగుణాన్ని, రజోగుణాన్ని, తమో గుణాన్ని నశింపజేసేది, సంహరించేది ఈ జ్ఞాన నేత్రం. ఎప్పుడైతే మన సాధన చేసుకుంటూ భ్రూమధ్యం వద్ద ఈ దృష్టిని భ్రూమధ్యం వద్ద పెట్టినప్పుడు అక్కడ మనకు జ్ఞానం ఉద్భవిస్తుంది. ఆ జ్ఞాన సమక్షంలో విచక్షణతోటి ఏది మంచి, ఏది చెడు, ఎలా బ్రతకాలి, భగవంతుని ఎలా చేరుకోవాలి అని మనకు జ్ఞానం వస్తుంది. విచక్షణనే జ్ఞానం. అంటే ఏది చెడు, ఏది మంచి, ఈ ద్వంద్వాలు ఏంటి, ద్వంద్వాలకి ఆవలున్నది ఏంది అని అర్థం చేసుకునే విచక్షణ జ్ఞానం ఏర్పడుతుంది. ఇక్కడ మనకి ఈ భూమధ్యం వద్ద ఏర్పడుతుంది. ఆ విచక్షణతోటి సహస్రారమందు ఉన్న ఆ పరమాత్మని దర్శించుకుంటాం. ఈ రెండు నేత్రాలు ఇక్కడ కేంద్రీకృతమైనప్పుడు ఈ నేత్రం నుంచి మనం ఇక్కడ ఈ రెండు నేత్రాలు ఇక్కడ కేంద్రీకృతం పెట్టినప్పుడు ఇక్కడ జ్ఞాన చక్షువు ఏర్పడుతుంది. జ్ఞాన చక్షువు నుండి ఆ జ్ఞానంతోనే మనం శివయ్యని కైలాసానికి చేరుకోగలం. అంటే ఈ రెండు నేత్రాలు కలిసి, ఈ రెండు కలిసి ఈడ అంటే ఈ నేత్రం ఇది ఈ దృక్కు ఈ దృక్కు ఈడ మిళితం చేస్తే అంటే ఈ త్రిగుణాకారం, ఇది ఎట్లుంది, త్రిగుణాకారం ఉంది. ఈ జ్ఞానంతోనే మనం పరమాత్మ దర్శనాన్ని, కైలాసానికి వెళ్ళగలం. అంటే శివయ్యని దర్శించగలం. అసలైన శివతత్వం ఏంది, ఆ శివుడిని లోపల సహస్రారమందు ఆ పరబ్రహ్మ ప్రకాశాన్ని అనుభవించి ముక్తులవుతాం. ముక్తులంటే అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్తాం. ఇదే దాని సంకేతం. ఈ ఏదైతే ఈ త్రిదళం ఉందో ఇది సంకేతం. ఈ సంకేతం నుండి మనం సత్యాన్ని పట్టుకోవాలి. ఓం నమః శివాయ.